Kakinada Rural విషయానికి వస్తే ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా KurasalaKannababu పోటీ చేస్తుండగా, అలాగే జనసేన నుంచి పంతం నానాజీ పోటీ చేస్తున్నారు. అయితే ఇక్కడ మన ఎలక్షన్ చిలుకమ్మ ఎవరిని సెలెక్ట్ చేస్తో ఒకసారి చూద్దాం.
అమ్మ చిలకమ్మ ఇప్పుడు ఇద్దరి పేరు మీద ఎట్లా ఉంది చూడు. కానీ నేను అదృష్టంలో రేఖల మాత్రం ఇప్పుడు నమ్మిన పని చేసే పని మాత్రం చాలా కిరికిలు ఉన్నాయి నీ మీద. కానీ ఇప్పుడు ఏది అనుకుంటాడో కానీ పట్టుదల చేస్తా అంటే మాత్రం పక్కా చేస్తాడు, చేయనంటే ఏ పని చేయడు. కానీ ఇప్పుడు సాధించే ఆలోచన రాజకీయ పరంగా మాత్రం ఎక్కడ పోయినా మంచి పేరు ఉంది, మంచి పొజిషన్లో వెళ్తాడు. కానీ పట్టుదల ఉంది, కానీ ఇప్పుడు నిదానం అవుతుంది. కొన్ని చిక్కులు మాత్రం ఉన్నాయి ఈయన మీద, అవి దాటుకొని మాత్రం బరాబర్ సాధిస్తాడు. కానీ తొందర పడవద్దు. ఇప్పుడు దగ్గరలో మాత్రం సాయం అవుతలేదు, దానివల్ల సాయం మంచి మంచి పేరు సంపాదించుకొని లైఫ్ సెట్ కావాలని ఆలోచన. నలుగురిలో మాత్రం మంచి పేరు మాత్రం ఉన్నది. నమ్మినది మాత్రం లైఫ్ మాత్రం కిరికిర్లు అపినిందలు వెళ్ళిపోయినాయి. ఈ సంవత్సరం నమ్మినది మాత్రం రాజకీయం పరంగా మాత్రం అనుకుంది అవుతుంది.